ఇండియన్ బ్యాంక్ రిక్రూట్‌మెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఇండియన్ బ్యాంక్ నూట నలభై ఆరు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఆసక్తి మరియు అర్హత గల అభ్యర్థులు మార్చి పన్నెండు నుండి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ ఒకటి. ఇండియన్ బ్యాంక్ రిక్రూట్‌మెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఇండియన్ బ్యాంక్ నూట నలభై ఆరు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల కోసం దరఖాస్తులను ఆహ్వానించింది. ఇండియన్ బ్యాంక్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ దరఖాస్తు ప్రక్రియ మార్చి పన్నెండున ప్రారంభమవుతుంది మరియు దరఖాస్తును సమర్పించడానికి చివరి తేదీ ఏప్రిల్ ఒకటి. ఆసక్తిగల అభ్యర్థులు ఇండియన్ బ్యాంక్ అధికారిక వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. లింక్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇండియన్ బ్యాంక్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు రుసుము ఎస్సీ, ఎస్టీ, వికలాంగ అభ్యర్థులకు దరఖాస్తు రుసుము నూట డెబ్బై ఐదు రూపాయలు. ఇతర అభ్యర్థులకు దరఖాస్తు రుసుము వెయ్యి రూపాయలు. ఇండియన్ బ్యాంక్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఖాళీల వివరాలు. నూట నలభై ఆరు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులు ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా భర్తీ చేయబడతాయి.